హలో వ్యూవర్స్, ఈరోజు సింపుల్గా తక్కువ టైంలో సున్నుండలు ఎలా చేయాలో చూపిద్దామని వచ్చానండి. ఇదిగోండి, నేను ఈ రెడీమేడ్ సున్నుండల పిండి బయట కొనుక్కొచ్చాను. మామూలుగా అయితే మన ఇంట్లో చాయ్ మినపగుళ్ళు కానీ మినపగుళ్ళు కానీ వేపేసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకుంటారండి. నేను రెడీమేడ్గా తెచ్చుకున్నాను. బెల్లం కూడా అంతేనండి, రెడీమేడ్గా తెచ్చేసుకున్నాను. ఇది కాచి వడకట్టిన నెయ్యి అండి. ముందుగా ఒక పెద్ద గిన్నె వెడల్పాటి తీసుకొని అందులో సున్నుండల పిండి వేసుకున్నాను. ఆ తర్వాత బెల్లాన్ని కట్ చేసి వేసుకుంటున్నాను. మనం ఈ బెల్లం ప్లేస్లో పంచదార కూడా వాడుకోవచ్చండి. పంచదార కన్నా బెల్లం హెల్దీ కదండి, అందుకని చెప్పి నేను ఈ బెల్లాన్ని వాడుతున్నాను. ఇది ఆర్గానిక్ బెల్లం అండి, అందులోను అందుకని చెప్పి దీన్ని వాడుతున్నాను. ఇందులో చిన్న చిన్న ఉండలు అవి ఏమీ లేకుండా నలిపేసుకోవాలండి. సున్నుండల పిండిలో కానీ బెల్లంలో కానీ చిన్న చిన్న ఉండలు ఉంటే అవి మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి అన్నమాట. అందుకని కింద నుంచి పైకి, పైనుంచి కిందకి పిండిని కలుపుతూ ఉండలు ఏమీ లేకుండా మొత్తం పిండి అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలాగ ఇక్కడ నేను చూపించిన విధంగా పిండి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన పిండిలో నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి ఇంతని కొలత ఏమీ లేదండి, మనకి ఆ పిండికి ఉండలు చుట్టడానికి సరిపడినంత నెయ్యి వేసుకోవాలండి. నేనైతే అర కేజీ సున్నుండల పిండికి అర కేజీ బెల్లం తీసుకున్నానండి. పావు కేజీ నెయ్యి పట్టింది నాకైతే. ఇదిగోండి, నెయ్యి వేసుకొని ఇలాగా నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలండి. నెయ్యి క్వాంటిటీ సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని దాన్ని కూడా ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత ఇలాగా రౌండ్గా మీకు ఏ షేప్లో వస్తే ఆ షేప్లో ఉండలు చుట్టండి. నాకైతే రౌండ్గానే వచ్చినాయి. ఇదిగోండి, ఇలాగ రౌండ్గా గట్టిగా నొక్కకండి, చితికిపోతాయి. మరీ నెమ్మదిగా కట్టినా కూడా చితికిపోతాయండి. మధ్యస్థంగా చుట్టండి. అలాగ చుట్టేసిన ఉండల్ని పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే రౌండ్గా ఉండలు చుట్టుకోండి. చుట్టుకున్న తర్వాత దీన్ని ఒక ఎయిర్ టైట్గా బాక్స్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయండి. ఇవి చాలా హెల్దీ అండి, బెడ్ కూడా పడుతుంది బాగా. ఇదిగోండి, ఇక్కడ పండుగాడు చిట్టి చిట్టి చేతులతో చిన్న చిన్న సున్నుండలు చుడుతున్నాడు చూడండి, చాలా ముద్దుగా అనిపించింది. పిల్లలకి మనం ఇలాంటివన్నీ ఇప్పటి నుంచే నేర్పుతూ ఉండాలండి. వాళ్ళకి అదొక టైం పాస్ అనమాట, సరదాగా. ఇదిగోండి, ఆల్రెడీ తను మూడు చుట్టేసిందండి. Thank you అండి. ఇదిగోండి, మొత్తం అయిపోయిన తర్వాత ఇలాగా వచ్చింది అండి సున్నుండలు.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.